Hi friends, welcome to Mahavi vlogs. So thumbnail చూసారు కదా, ఈ పాటికి తమ్నైల్ చూసిన వాళ్ళకి తెలిసిపోయి ఉంటుంది మేము అసలు ఎక్కడికి వచ్చాము ఏంటి అని. లాస్ట్ vlog లో అయితే ఎక్కడికి వచ్చామో చెప్పలేదు. సో అరుణాచలం వచ్చాము. మనం అరుణాచలం అంటాము, ఇక్కడ వాళ్ళందరూ కూడా తిరువన్నామలై అంటారు అనమాట. సో మేము తాంబరంలో దిగి తిరువన్నామలై ఎలా వచ్చాము, తాంబరం రైల్వే స్టేషన్ నుంచి బస్ స్టేషన్ కి ఎంత దూరం ఉంది, బస్ ఎలా ఎక్కాము, అసలు ఏ బస్ ఎక్కాము అనేది మీకు ఈ వీడియోలో క్లియర్ గా చెప్తాను నేను. అండ్ ఈ రూమ్ డీటెయిల్స్ కూడా చెప్తాను నేను.
సో ఇప్పుడైతే తాంబరం రైల్వే స్టేషన్ నుంచి చూపిస్తున్నాను. అక్కడ బస్సెస్ చూస్తున్నారు కదా, అదే అన్నమాట బస్ స్టాండ్. కిందకి కొంచెం కిందకి వెళ్ళి అక్కడ నుంచి నడుచుకుంటూ వెళ్ళిపోవచ్చు, వాకబుల్ డిస్టెన్స్. రైల్వే స్టేషన్ నుంచి బయటకి ఎగ్జిట్ అయ్యే దారిలో ఇలా బోర్డ్స్ ఉంటాయన్నమాట. M T C bus stand, S E T C bus stand అని ఉంది కదా. అరుణాచలం బస్సెస్ కోసం అయితే ఎస్ఈటీసీ బస్ స్టాండ్ అని ఉన్న వైపు వెళ్ళాలన్నమాట. మేము తెలియక ఎంటీసీ బస్ స్టాండ్ వైపు వెళ్ళిపోయాము. సో తర్వాత ఎంక్వైరీ చేస్తే అటు సైడ్ వెళ్ళమని చెప్పారు. తర్వాత ఎస్ఈటీసీ బస్ స్టాండ్ అని ఉన్న వైపు నుంచి ఎగ్జిట్ అయితే ఇలా ఉంటుందన్నమాట కిందకు వస్తే. సో ఈ దారిలోంచి ఇలా కొంచెం నడుచుకుంటూ వెళ్ళిపోతే మెయిన్ రోడ్ వస్తుంది. అక్కడ నుంచి ఫ్లైఓవర్ కనిపిస్తుంది కదా, నేను జూమ్ చేసి చూపిస్తున్నాను. సో అక్కడే తిరువన్నామలై బస్సెస్ అయితే ఆగుతాయి అన్నమాట. ఈ లోపు ఎవరైనా ఆటో డ్రైవర్స్ వచ్చేసి వేరే స్పాట్ దగ్గర కూడా ఆగుతాయి, మేము తీసుకువెళ్తామని అంటే కనుక నమ్మకండి, ఈ ఫ్లైఓవర్ కిందే ఆగుతాయి అరుణాచలం వెళ్లే బస్సెస్ అని. మెయిన్ గా స్పెషల్ బస్సెస్ అయితే ఇక్కడే ఆగుతాయి అన్నమాట. అండ్ కొంచెం ఖాళీగా కూడా ఉంటాయి కాబట్టి స్పెషల్ బస్సెస్ లోనే రావడం బెస్ట్. అండ్ అలాగే టికెట్ ప్రైస్ వచ్చేసి per person one fifty five rupees charge చేశారు. అండ్ ఇక్కడ నుంచి గూగుల్ మ్యాప్స్ లో అయితే ఒక త్రీ అవర్స్ జర్నీ చూపిస్తుంది, కానీ బస్ లో అయితే ఒక ఫోర్ అవర్స్ అలా పడుతుంది అనమాట. మేము నైన్ ట్వంటీకి బస్ ఎక్కాము, వన్ థర్టీకి రీచ్ అయ్యామన్నమాట అరుణాచలము. అలాగే రూట్ అయితే చాలా బాగుంది. మేము స్టార్ట్ అయినప్పటి నుంచి కూడా రోడ్స్ అన్ని ఇలానే ఉన్నాయన్నమాట. అసలు ఎక్కడ గతుకులు కానీ ఏమీ లేవు, చాలా స్మూత్ గా ఉంది జర్నీ అంతా. సో ఫోర్ అవర్స్ జర్నీ కూడా బస్ లో తెలియలేదు అంటే ఈ రూట్ బాగుండడం వల్లే అన్నమాట. అలా వన్ థర్టీకి అయితే అరుణాచలంలో రీచ్ అయ్యాము. ఇంకా అక్కడి నుంచి రూమ్స్ కి కూడా వెళ్ళాము. సో లాస్ట్ వీడియోలో చెప్పాను కదా రూమ్స్ బాగాలేదని. మేము రూమ్స్ తీసుకున్న లాడ్జ్ వచ్చేసి సురభి లాడ్జ్ అన్నమాట. ఇది గుడికి చాలా దగ్గరలో ఉందని రివ్యూస్ చూసి తీసుకున్నాము. నిజంగానే గుడికి దగ్గరలోనే ఉంది, రాజగోపురానికి చాలా దగ్గరలో ఉంది. కానీ నాకు ఇందులో నచ్చని పార్ట్ ఏంటంటే ఈ రూమ్స్ కి ఫిఫ్టీన్ హండ్రెడ్ చార్జ్ చేశారు, చాలా ఎక్కువ అన్నమాట. అసలు ఇంతకన్నా మంచి రూమ్స్ అయితే ఇంకా గుడికి దగ్గరలోనే ఇంకా మంచి లాడ్జెస్ కూడా ఉన్నాయి. బట్ మేము తొందరపడి ఇందులో తీసుకున్నాము. అండ్ మెయిన్ గా నాకు వాష్రూమ్స్ అయితే అస్సలు నచ్చలేదు. వాష్రూమ్స్ చూడగానే డిసప్పాయింట్ అయిపోయాను. ఆ సింక్ దగ్గర చూడండి ఎలా ఓపెన్ గా ఉందో, అసలు నచ్చలేదు అనమాట. ఏంటి ఈ రూమ్స్ కి ఫిఫ్టీన్ హండ్రెడ్ అసలు వర్త్ కాదు అని అనిపించింది.
బాగాలేదని అంటే వేరే రూమ్ ఇచ్చారనమాట. ఇది కూడా ఆల్మోస్ట్ అలానే ఉంది, సేమ్ రూమ్, ఇది కూడా సేమ్ రూమ్, కాకపోతే మిర్రర్ ఒకటి ఉంది, ఆ రూమ్ లో లేదు.
సో అది రూమ్ డీటెయిల్స్ అదే ఇది. అండ్ ఇప్పుడైతే ఇంకా కాసేపు లంచ్ చేసేసాము, లంచ్ చేసి వచ్చాము. ఇంకా కాసేపు రెస్ట్ తీసుకొని నెక్స్ట్ మేము గిరి ప్రదక్షిణ చేయబోతున్నాము. గిరి ప్రదక్షిణ అంటే మామూలుగా లాస్ట్ టైం వచ్చినప్పుడు అయితే ఆటోస్ లో వెళ్ళిపోయామన్నమాట. కానీ ఈసారి మేము బై వాక్ చేద్దాం అనుకుంటున్నాము గిరి ప్రదక్షిణ. అసలు అరుణాచలం గిరి ప్రదక్షిణ అంటే నడిచి వెళ్ళాలంట.
అండ్ అది ఎందుకు ఏంటి అనేది నేను గిరి ప్రదక్షిణ అయిపోయి వచ్చిన తర్వాత చెప్తాను. అసలు మేము ఎందుకు ఖచ్చితంగా నడిచే వెళ్ళాలనుకున్నాం అనేది వెళ్ళొచ్చిన తర్వాత చెప్తాను. సో మేమైతే ఇప్పుడు గిరి ప్రదక్షిణకి ఇప్పుడు కాదు, కాసేపు రెస్ట్ తీసుకున్నాక అప్పుడు స్టార్ట్ అవుతాం.
సో ఇప్పుడైతే మేము ఫ్రెష్ అయిపోయాము. ఫ్రెష్ అయిపోయి గిరి ప్రదక్షిణ అయితే స్టార్ట్ చేస్తున్నాం అనమాట. టైం ఎంత అయింది? సో ఇప్పుడైతే ఫైవ్ థర్టీ అయిందనమాట. ఫైవ్ థర్టీకి స్టార్ట్ చేస్తే అసలు ఎప్పుడు స్టార్ట్ ఎన్నింటి వరకు అసలు ఎప్పుడు గిరి ప్రదక్షిణ కంప్లీట్ అవుతుందో చూడాలి. మొత్తం కొండంతా చుట్టూ ఫోర్టీన్ కిలోమీటర్స్ డిస్టెన్స్ ఉంది. సో
మేము బయటకు వచ్చేసరికి అయితే వెదర్ బాగా చల్లబడిపోయింది అనమాట. అండ్ గిరి ప్రదక్షిణ పూర్తయ్యేసరికి అయితే మిడ్ నైట్ అయిపోతుంది అని తెలుసు, కానీ అదే బెస్ట్. నేనైతే నైట్ టైం చేయమని నేను రికమెండ్ చేస్తాను, ఎందుకంటే డే టైంలో ఎండగా ఉంటుంది కాబట్టి అస్సలు నడవలేము. సో నైట్ అయితేనే బెస్ట్. అండ్ ఇక్కడ వచ్చేసి నా లాడ్జ్ నుంచి రాజగోపురం చాలా దగ్గర అని చెప్పాను కదా, సో చూసారు కదా ఇక్కడ నుంచి చాలా దగ్గర అనమాట, వాకబుల్ డిస్టెన్సే, సేమ్ ఒకే వీధిలో ఉంటాయి. అండ్ రాజగోపురం వెళ్ళే వీధిలో అయితే ఇలా షాప్స్ ఏమి కావాలన్నా ఫ్లవర్స్ కానీ కర్పూరం, దీపాలు వెలిగించాలన్నా ఏది కావాలన్నా ఆ వీధిలోనే దొరికేస్తాయి. సో ఇదన్నమాట ఆ స్ట్రీట్. అలా నడుచుకుంటూ వెళ్తే గోపురానికి ఎదురుగుండా ఇలా దీపాలు వెలిగిస్తారనమాట. సో ఇక్కడ మనం దీపం వెలిగించి గిరి ప్రదక్షిణ స్టార్ట్ చేయాలి. ఇక్కడే స్టార్ట్ చేసి మళ్ళీ ఇక్కడే ఎండ్ చేయాలన్నమాట. సో అప్పుడు మన గిరి ప్రదక్షిణ కంప్లీట్ అయినట్టు. సో మేము కూడా ఇద్దరం ఒక్కొక్క దీపం అయితే తీసేసుకుని వెలిగించి దండం పెట్టుకుని మంచిగా ఆ, మా గిరి ప్రదక్షిణ కంప్లీట్ అవ్వాలి సక్సెస్ఫుల్ గా అని చెప్పి దండం పెట్టుకుని స్టార్ట్ అయిపోయాము. ఇక్కడ నుంచి మన జర్నీ స్టార్ట్ అవుతుంది. కరెక్ట్ గా గిరి ప్రదక్షిణ స్టార్ట్ చేద్దామని దీపం వెలిగించి స్టార్ట్ చేసేసరికి అయితే ఏంటో మరి వెదర్ ని ఇంకా కూల్ చేసేయాలనో ఏమో వరుణ దేవుడు అయితే అలా ఒక ఫైవ్ మినిట్స్ వర్షం కురిపించాడు అనమాట. సో ఇంక అందరం ఒక ఫైవ్ మినిట్స్ అలా పక్కన నుంచి ఉన్నాం. మాతో పాటు చాలా మంది ఉన్నారు గిరి ప్రదక్షిణ చేసే వాళ్ళు. సో ఇంకా అందరం కాసేపు అలా నుంచొని అప్పుడు ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత తగ్గిపోయింది, స్టార్ట్ అయ్యాము. మేము చెప్పులు వేసుకోకుండానే గిరి ప్రదక్షిణ చేసామన్నమాట. అంటే కొంతమందికి డౌట్ ఉంటుంది కదా చెప్పులు వేసుకోవాలా లేదా అని, అది మీ ఇష్టం. ఎందుకంటే కొంతమంది హెల్త్ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళు చెప్పులు వేసుకుని కూడా చేశారు, అలా చాలా మంది ఉన్నారు చేసిన వాళ్ళు. కొంతమంది సాక్స్ వేసుకున్నారు. సో అది మీ హెల్త్ మీద, మీ హెల్త్ మీకు ఎలా సహకరిస్తుంది అన్న దాని మీద, దేవుడు ఏమనుకోడు, సో మీ ఇష్టం అనమాట. అండ్ గిరి ప్రదక్షిణ చేసేటప్పుడు మనం ఇన్ని లింగాలు చూడాలి అని ఉంటుంది కదా, సో తొమ్మిది లింగాలు అని చెప్తారు, కానీ మొత్తం పది ఉంటాయి. నడిచే వాళ్ళందరూ చూసుకోవడానికి ఇలా మ్యాప్స్ కూడా ఉంటాయి అన్నమాట దారిలో. కానీ ఇందులో ఎనిమిది లింగాలు మాత్రమే రిప్రజెంట్ చేశారు. రాజగోపురానికి రైట్ సైడ్ నుంచి స్టార్ట్ చేస్తే ముందు ఇంద్రలింగం వస్తుంది, లాస్ట్ లో ఈశాన్య లింగంతో ఇంక ఎండ్ అవుతుంది అనమాట. అదే లెఫ్ట్ సైడ్ నుంచి స్టార్ట్ చేస్తే ముందు ఈశాన్య లింగం వస్తుంది, కానీ మాక్సిమం రైట్ సైడ్ నుంచి వెళ్తారు కాబట్టి ఎవరైనా, సో ముందు ఇంద్రలింగం దగ్గర దర్శనం చేసుకుని అక్కడి నుంచి ఇంకా అగ్నిలింగం, లింగం, నైరుతి లింగం అని ఇలా మొత్తం పది రకాల శివలింగాలు అయితే ఉంటాయి అన్నమాట. అయితే మ్యాప్ లో సూర్యలింగం, చంద్రలింగం మెన్షన్ చేయలేదు, కానీ ఆ రెండు ప్లేసెస్ లో కూడా శివలింగాల్ని దర్శనం చేసుకొని అలా మొత్తం పది శివలింగాల్ని దర్శనం చేసుకుంటూ మనం గిరి ప్రదక్షిణ చేయాలన్నమాట. నైట్ టైం అయితే రికమెండ్ చేస్తా అంటున్నారు. మరి నైట్ టైం మనకి తినాలన్నా తాగాలన్నా వాష్రూమ్ సంగతి ఏంటి అని అంటే దారిలో అన్ని ఫెసిలిటీస్ ఉన్నాయి. తాగాలనుకునే వాళ్ళకైతే నిమ్మ సోడాలు, కొబ్బరి బొండాలు ఎక్కడ పడితే అక్కడ దొరుకుతున్నాయి. అలానే తినాలనుకునే వాళ్ళకైతే టిఫిన్ స్టాల్స్ ఉన్నాయి. దారమ్మట కూడా చాలా టిఫిన్ స్టాల్స్ ఉన్నాయి అన్నమాట. సో టిఫిన్ తినాలనుకున్న వాళ్ళు కూడా తినొచ్చు.
ఇవన్నీ కూడా నైట్ అంతా ఉంటాయి అన్నమాట. ఏదో లెవెన్ వరకే ట్వెల్వ్ వరకే ఉంటాయి, తర్వాత ఏం దొరకవు అనుకోవడానికి లేదు. నైట్ అంతా దొరుకుతాయి ఏదో ఒకటి. ఎందుకంటే గిరి ప్రదక్షిణ చేయడానికి వచ్చే వాళ్ళు తెల్లవారుజాము వరకు కూడా అలా వస్తూనే ఉంటారు, గిరి ప్రద-, గిరి ప్రదక్షిణ చేస్తూనే ఉంటారు అనమాట. సో ఈ స్టాల్స్ కూడా అలానే ఉంటాయి. ఆ, నైట్ కూడా ఏ-, ఏం కావాలన్నా దొరుకుతాయి అన్నమాట. అంతేకాకుండా వాష్రూమ్స్ కూడా ప్రతి వన్ అండ్ హాఫ్ కిలోమీటర్ కి లేదా టూ కిలోమీటర్స్ కి అలా వాష్రూమ్స్ కూడా ఉంటాయి. సో దానికి కూడా ఇబ్బంది పడక్కర్లేదు. మేమిద్దరం అయితే గిరి ప్రదక్షిణ కంప్లీట్ అయ్యేంత వరకు కూడా ఏం తినలేదన్నమాట. సాలిడ్స్ ఏం తీసుకోలేదు, లిక్విడ్స్ తీసుకున్నాము. కొబ్బరి నీళ్ళు, నిమ్మ సోడా ఇలాగే అవే తాగామన్నమాట. అందరూ ఇలానే చేయాలని లేదండోయ్, మీరు ఏమైనా తినాలనుకుంటే హ్యాపీగా తినొచ్చు, అది జస్ట్ మీ ఇష్టం అంతే. కంటిన్యూస్ గా నడవలేం కాబట్టి మేమైతే మధ్య మధ్యలో ఆగి కాసేపు కూర్చుని వెళ్ళే వచ్చే వాళ్ళందరినీ చూస్తున్నాం అనమాట. ఎంత మంది గిరి ప్రదక్షిణ చేస్తున్నారంటే నాకైతే చాలా బాగా అనిపించింది అందరినీ చూస్తుంటే. అలానే మేము ఎందుకు నడిచే వెళ్ళాలి అంటే గిరి ప్రదక్షిణ ఆటోలో కాకుండా ఇలా నడిచే చేయాలని ఎందుకు అనుకున్నామో తర్వాత చెప్తా అన్నాను కదా. సో అది ఎందుకంటే నా బర్త్డే vlog చూసిన వాళ్ళకైతే తెలుస్తుంది, ఆ వీడియోలో చెప్పాను నేను లాస్ట్ టైం నా బర్త్డే రోజే వైజాగ్ బీచ్ లో పడిపోయానని చెప్పి. అప్పుడు కాలికి గట్టిగానే దెబ్బ తగిలింది. అలానే ఇంకా అసలు నడుస్తానో లేదో అని నాకే భయం వేసింది అనమాట. అప్పుడు దండం పెట్టుకున్నాను నేను, సో నన్ను నడిపించి దేవుడా అని చెప్పి. నడవడం అంటే ఏదో పేరుకు నడవడం కాదు, నేను ఈ అరుణాచలం కొండ గిరి ప్రదక్షిణ చేయాలన్నమాట, అలా నడవాలి అనేసి దండం పెట్టుకున్నాను అనమాట. మరి ఆయన మాట ఆయన నిలబెట్టుకున్నాడు. నేను ఈ రోజు బాగా నడుస్తున్నాను, సో అంతా ఆయన వల్లే కాబట్టి నా మొక్కు నేను చెల్లించుకున్నాను. అదన్నమాట మా గిరి ప్రదక్షిణ వెనుక ఉన్న కారణము. సో మనం పది లింగాల్ని దర్శనం చేసుకుంటూ వెళ్ళాలి కదా, అయితే తొమ్మిదిన్నర తర్వాత ఇంక అన్ని గుళ్ళు మూసేస్తారనమాట. సో ఇంక అప్పటి నుంచి ఇలా బయట నుంచి దర్శనం చేసేసుకోవాలి. కానీ మనకి బయటికి శివలింగం కనిపించేలాగా ఉంచుతారనమాట. సో బయట నుంచి దండం పెట్టేసుకోవచ్చు. నాకు చాలా నచ్చిన విషయము ఇంకా ఆశ్చర్యం కలిగించిన విషయం ఏంటంటే వయసులో పెద్దవాళ్ళు కూడా ఇంకా గిరి ప్రదక్షిణ చేస్తున్నారనమాట. అసలు వీళ్ళిద్దరిని చూసారా, ఈ వయసులో కూడా ఒకరికొకరు చేయి పట్టుకుంటూ అలా గిరి ప్రదక్షిణ చేస్తున్నారు. చూస్తుంటే మాత్రం చాలా బాగా అనిపించింది నాకు. ఇంకోటి కూడా బాగా నచ్చింది, చిన్న చిన్న పిల్లలు కూడా ఆడుతూ పాడుతూ నడిచేస్తున్నారనమాట. కొంత దూరం వెళ్ళిన తర్వాత వాళ్ళు నడవలేకపోతుంటే వాళ్ళ పేరెంట్స్ ఎత్తుకుంటున్నారు. అసలు ఎంత భక్తి ఉంటే అలా చేస్తారు పిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ. అసలు ముఖ్యంగా ఆడవాళ్ళు, చిన్నవాళ్ళైనా పెద్దవాళ్ళైనా ముసలి వాళ్ళైనా అర్ధరాత్రి పన్నెండు, ఒంటి గంట, రెండు అసలు ఏ టైం అనేది లేకుండా స్వతంత్రంగా ఇక్కడ స్వేచ్ఛగా నడుస్తుంటే నాకు చాలా హ్యాపీగా అనిపించింది. ఆడవాళ్ళు తిరిగే ప్రతి ప్రదేశం కూడా ఇంతే స్వేచ్ఛగా ఇంతే సేఫ్ గా ఉంటే ఎంత బాగుందని అనిపించింది నాకు. అయితే మాకు దారిలో ఇలా జింకలు కూడా కనిపించాయి అనమాట. ఆ వీడియో తీద్దామంటే అవేమో అసలు బయటకు రావట్లేదు, మనుషులు చూసి భయపడిపోతున్నాయి. అండ్ అలానే ఎవరైనా ఫుడ్ వేస్తారేమో అని చూస్తున్నాయి. సో ఇంకా మా మా బావ అయితే మా దగ్గర ఉన్న యాపిల్స్ వాటికి వేసేసాడు, అప్పుడు వచ్చినాయి అనమాట బయటికి. ఒక సిక్స్ టు సెవెన్ కిలోమీటర్స్ దాటాక ఇంకా ఇలా ఫుట్ మసాజ్ లాగా పెట్టారనమాట. సో ఇంకా స్లోగా అప్పటి నుంచి ఇంకా అందరికీ కాళ్ళ నొప్పులు స్టార్ట్ అవుతాయని ఇంకా అది పెట్టారనమాట. సో ఆ ఫెసిలిటీ కూడా ఉంది. మేము కూడా వాయులింగం వరకు బాగానే నెట్టుకొచ్చేసాం అనమాట. ఇంకా తర్వాత కుబేరలింగం, అక్కడి నుంచి ఈశాన్యలింగం. అసలు కుబేరలింగానికి ఈశాన్యలింగానికి ఎంత డిస్టెన్స్ ఉందంటే మేము అసలు నడవలేకపోయామన్నమాట. ఒక త్రీ కిలోమీటర్స్ అయినా ఉంటది నాకు తెలిసి ఆ డిస్టెన్స్.
ఇక్కడ నేను లింగాల పేర్లు మాత్రమే చూపిస్తున్నాను, దేవుడిని మాత్రం చూపించట్లేదు. మళ్ళీ చూపించలేదు ఏంటని అనుకోకండి. అలా మేము ఈశాన్యలింగం రీచ్ అయ్యేసరికి అయితే ట్వెల్వ్ ఫార్టీ ఫైవ్ అయింది. సో మేము ప్రదక్షిణ ఫైవ్ థర్టీకి స్టార్ట్ చేస్తే ఈశాన్యలింగం వచ్చేసరికి ట్వెల్వ్ ఫార్టీ ఫైవ్ అయిందనమాట. So midnight twelve forty five అయిందనమాట మొత్తం అన్ని లింగాలు పూర్తి చేసుకునేసరికి. అండ్ మళ్ళీ రాజగోపురం వరకు వెళ్ళాలి ఇప్పుడు, ఎందుకంటే ఎక్కడ స్టార్ట్ చేస్తే అక్కడే ఎండ్ చేయాలి కాబట్టి. సో మళ్ళీ ఈశాన్యలింగం నుంచి రాజగోపురానికి మధ్యలో ఇంకో త్రీ కిలోమీటర్స్ ఉంటుంది. సో అదంతా నడుచుకుంటూ మళ్ళీ రాజగోపురం వెళ్ళి అక్కడి నుంచి ఇంకా రూమ్కి వెళ్ళి ఫ్రెష్ అయ్యి పడుకునేసరికి మిడ్ నైట్ టూ అయిందనమాట. అలా మొత్తానికి మా గిరి ప్రదక్షిణ అయితే మేము కంప్లీట్ చేసాము సక్సెస్ఫుల్ గా. అసలు మాదేం లేదు, అంతా దేవుడి దయ, ఆయనే నడిపించాడు. నిజంగా ఈ గిరి ప్రదక్షిణ అనేది మా జీవితంలో ఒక అందమైన అనుభూతి అనమాట. అసలు ఆ రాత్రి ఎప్పటికీ మర్చిపోలేము మేము. సో అంతే అనమాట వీడియోకి. ఇంకా కంటిన్యూషన్ వీడియో కూడా ఉంది. ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.